ఎన్టీఆర్ గారి దగ్గర వర్క్ చేసిన మాటలేనా ఇవన్నీ?
వర్క్ అంటే కూడా ఎక్కువ ఆత్మీయత ఎక్కువుందక్కడ. నేర్చుకోవడం ఎక్కువుంది. ఆహ్, అది చెప్పలేని ఆహ్, ఆ కళ్ళలో నీళ్ళొస్తాయి నాకు.
మీరు ఫస్ట్ సార్‌ని చూసిందెప్పుడు?
పొద్దున్నే ఎళ్ళేసరికి మేమనుకున్న రోడ్డు మీద ఎవ్వరు లేరు. అందులో హైదరాబాద్‌లో పొ తెల్లారుజామున మూడింటికి డెడ్ అర్ధరాత్రి ఉన్నట్టు ఉంటుంది. సరే ఎళ్లి చూసేసరికి నాకు షాకు. ఆయన ఆయన ఇంటి దగ్గర నుంచి రోడ్డు మీద వరకు కూడా క్యూ ఉన్నారు జనము. అంటే ఏంటి ఈళ్ళందరూ అని అడిగితే వాళ్ళందరూ ఎవరు అప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్స్‌కి బీఫార్మ్ తీసుకుంటానికి వచ్చిన ఎమ్మెల్యే ఆహ్, క్యాండిడేట్స్ అన్నమాట. ఇలా చూసారు. <clears throat> రండి బ్రదర్ అని వా ఆయన్ని పిలిచారు. పిలిచిన తర్వాత వీరెవరు అన్నారు. అనంగానే ఆహ్, నా ఫ్రెండ్ అండి అని చెప్పేసి. ఓహ్! మీ పేరేమి అన్నారు. అంటే నా పేరు చెప్పా. ఏమి అన్నారు. ఏంటి ఏం చెప్పలేదక్కడ. <laughs> లోపల నుంచి మాట రాలేదు ఆయన్ని చూసి వణుకొస్తుంది. వణుకు, తన్మయత్వము అన్నీ కలగలిపి హ్మ్. అన్నారాయన. అనంగానే అప్పుడు ప్రియా అదొక్కటే వచ్చింది. ఆహ్, అనంగానే ఎవరికి అన్నారు. అది చమత్కారం అన్నమాట. ఒకసారి భయమేసింది బాబోయ్! అనేసి. అనంగానే హ్మ్. మీరందరికీ ప్రియమైన వారు. మీరు చాలా వృద్ధిలోకొస్తారు. కూర్చోండి అన్నారు. అక్కడ ఒక జరిగిన ఒక ఇన్సిడెంట్ జ చెప్తా నేను. ఆయన గొప్పతనం ఏంటి? తర్వాత ఆయన ఎలాంటి ఆయన ఇప్పుడు మీరన్నారు కదా! ఏది ఏ ఇష్యూనైనా ఎలా మాట్లాడేస్తారు మేడం అట్లా ఇట్లా అనంటే ఇలాగే కూర్చొనుంటే ఆ బీబీసీ జర్నలిస్ట్ ఉన్నారక్కడ. ఉన్నప్పుడు అందరూ వచ్చి బీఫార్మ్స్ తీసుకోవడానికి వచ్చారు అని అంటున్నారు కదా! వీళ్ళతో మాట్లాడుతున్నారు. వారు ఆయన వాళ్ళతోటి మాట్లాడుతున్నారు. ఏవో జరుగుతూ ఉన్నాయి అక్కడ. మేము ఆ పక్కన కూర్చొనున్నాము. అందరూ వచ్చి ఆయన కాళ్ళకి మొక్కి ఆ బీఫార్మ్ తీసుకొని వెళ్తున్నారు. ఆహ్, మిగిలిన వాళ్ళు వాళ్ళతో వచ్చిన వాళ్ళు కూడా ఆయన కాళ్ళకి మొక్కుతున్నారు. అతను చూసి చూసి ఆహ్, why don't you discourage them అన్నాడు. కాళ్ళకి మొక్కడం అంటే. అంటే ఒక మనిషికి కాళ్ళకి మొక్కటం అనేది ఇప్ ఇప్పుడు ఇప్పుడు ఆయన ద్వారానే జనమందరికీ వచ్చింది. నిజం చెప్తున్నా. ఇవాళ అందరూ లీడర్లకి పానాసారం పడుతున్నారు. అందరిని ఇది చేస్తున్నారు అనంటే అది ఆ లీడర్‌కి ఆయన తీసుకొచ్చినటువంటి ఇదే. అది ఇప్పుడు జనాలందరూ బలవంతంగా అడాప్ట్ చేయించారు జనాలతోటి తప్ప స్వతహాగా వచ్చింది మాత్రం ఆయన నుంచే. అతను అడిగాడు, why don't you discourage them అన్నాడు. Am I encouraging them? ఇలా పెట్టి ఆయన చెయ్యి ఇలా అంటారు కదా! Am I encouraging them అన్నాడు.
అలా క్వెషన్ చేసినటువంటి వ్యక్తి దాదాపు మేము రెండు గంటలు కూర్చొని ఉండుంటాం అక్కడ. ఆ టూ అవర్స్‌లో అతన్ని అతన్ని ఆ ఇష్యూ చూసి అతనితోటి మాట్లాడి ఇంటర్వ్యూస్ తీసుకొని అన్నీ అయిపోయిన తర్వాత వెళ్తూ వెళ్తూ అతను ఆహ్, ఎన్టీఆర్ గారికి మొక్కి వెళ్ళాడనమాట. అన్న ప్రత్యక్ష సాక్షిని నేను.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఆ, ప్రముఖ senior journalist and life coach Priya Chowdary Gogineni గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
అమ్మ నమస్తే.
Ma'am, first of all very happy to see you in Hit T V ma'am.
<laughs> Thank you.
చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, finally you came here. యాక్చువల్గా మేం కాదు, మీరే మమ్మల్ని మీ స్టూడియోకి ఇన్వైట్ చేశారు. Thanks for that. And ఇది మేము చాలా పెద్ద విషయంగా కూడా ఫీల్ అవుతున్నాము.
మోస్ట్ welcome అండి.
Thank you.
ఎప్పుడంటే ఎవరికైనా గానీ ఆహ్, టాలెంట్ ఉంది అనంటే దాన్ని ప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళు పడే తపన ఏదైతే ఉంటదో, ఇప్పుడు మేము ఈ స్థాయికి వచ్చామంటే మా సీనియర్స్ మమ్మల్ని ఎంత ఎంకరేజ్ చేసి ఉండుండాలి. ఎన్ని అవకాశాలు ఇచ్చి ఉండుండాలి. సో, దాన్ని మేము పుణికిపుచ్చుకున్నాం అంతే. <chuckles>
ఎన్టీఆర్ గారి దగ్గర వర్క్ చేసిన మాటలేనా ఇవన్నీ?
<chuckles> అంతే.
అలా అంత పెద్ద పర్సన్ దగ్గర వర్క్ చేసినప్పుడు
అమ్మో! అస్సలు వర్క్ అంటే కూడా ఎక్కువ ఆత్మీయత ఎక్కువుందక్కడ. నేర్చుకోవడం ఎక్కువుంది. ఆ! అది చెప్పలేని ఆహ్, ఆ కళ్ళలో నీళ్ళొస్తాయి నాకు. ఆ ఉద్వేగం అన్నమాట. <chuckles> భావోద్వేగము.
అర్థమవుతుంది. ఆల్రెడీ మీరు మాట్లాడుతూ ఎమోషన్ అవుతున్నారు వెంటనే.
అమ్మో! అసలు ఆయన తలుచుకుంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తాయమ్మా అసలు.
కాదు మ్యామ్, టీవీలో చూసినప్పుడు అంటే జనరల్గా ఇది సందర్భం కాదేమో, కాకపోతే ఏంటంటే ఒక చిన్న క్యూరియాసిటీ. ఎందుకంటే మిమ్మల్ని మా ఛానల్ ద్వారా నేను మళ్ళీ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను కాబట్టి మా ఛానల్కి అక్కడ ఒక చిన్న విషయం తెలుసుకోవాలని ఉంది. జనరల్గా మేము సార్ని మూవీస్లో చూసినప్పుడే మాకు ఒక రకమైన హ్యాపీనెస్ వస్తుంది. ఆ- ఆ మనిషిని చూడగానే ఒక దైవికం, దైవత్వం అన్నట్లు కనబడుతూ ఉంటుంది కదా. అలాంటి పర్సన్తో మీరు వర్క్ చేసి ఆయనతో చాలా ట్రావెల్ చేశారు కదా, అసలు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది?
No sounds.
No sounds.
No sounds. అసలది పదాలకి రాదమ్మా. ఆహ్, అద్భుతం. అద్వితీయం. అనిర్వచనం. అసలు నిర్వచించడానికి పదాలు సరిపోవు. చాలా రోజుల తర్వాత మీరు స్క్రీన్ ముందు ఆయన్ని గుర్తు చేశారు. నిజంగా ఇప్పటికి కూడా ఆయన ఇట్లా ఎదురుగుండా ఉన్నారేమో. ఆ ఆ ఫస్ట్ ఆయన్ని నేను చూసినప్పుడు సీను, తర్వాత ఆయనతో నేను కూర్చొని భోజనం చేసినప్పుడు గాని, అలాంటివన్నీ ఇప్పుడు అలా స్క్రీన్ ముందు నాకిలా కనిపిస్తుంది.
ఫస్ట్ మీరే మాట్లాడారు కాబట్టి నేను అడుగుతున్నాను, మీరు ఫస్ట్ సార్ని చూసింది ఎప్పుడు?
అది అసలది చాలా ఆహ్, అసలు చెప్తే చాలా రోజులు చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ గుర్తు చేసుకున్నాను. తెల్లారుజామున మూడున్నర గంటలకి.
తెల్లవారుజామున మూడున్నర గంటలకా?
మూడున్నర గంటలకి.
మీరెప్పుడు లేచారు? ఎప్పుడు వెళ్ళారు? ఎప్పుడు చూసారు?
అంటే ఒకటి మా మాకు చిన్నప్పుడు పెందలాడే లేవడం అనేది పుట్టింటి దగ్గర నుంచి నేర్చుకున్న విషయం. ఇప్పుడంటే మన లైఫ్ స్టైల్ అంతా మారిపోయి ఆహ్, దరిద్రాన్నంతా నెత్తిన పోసుకొని అనవసరమైన ఆహ్, ఈ అంటే డిస్టర్బ్ అయిపోయిన డిస్టర్బ్డ్ లైఫ్‌లో ఉన్నాం. కానీ, అప్పుడు నైంటీ ఫోర్ అనుకుంటా. Yes, ninety four.
మళ్ళీ మీ ఏజ్ తెలియాల్సిన సందర్భం వచ్చిందా? సరే చెప్పండి.
నా ఏజ్ నేను ఎప్పుడు ఓపెన్ గా చెప్తాను, ఎప్పుడు దాచుకోలేదు నేను.
మేము డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాము.
సో సో అది నైంటీ ఫోర్ అనమాట. అప్పుడు నేను అప్పుడైతే కొత్తగా ఈ జెమినీ ఈటీవీలు స్టార్ట్ అయినాయి అనమాట. సో అది నేను జెమినీ ఛానల్లో వర్క్ చేసేదాన్ని నేను ప్రైవేట్ ప్రోగ్రామ్స్కి అసోసియేట్ డైరెక్టర్గా. అయితే ఒక ఫ్రెండ్ ఉన్నాడు, ఆనంద వికటన్ అని తమిళ పత్రికకి అతను జర్నలిస్ట్ అనమాట. సో వేరే ఇట్లా కామన్ ఫ్రెండ్ ద్వారా అతను పరిచయం నాకు. అతనికి ఏంటంటే తెలుగు రాదు. <laughs> రామారావు గారి మాట్లాడేటటువంటి అంత ఆ శైలి, ఆ భాష అర్థం అవ్వదు. ఆయన హైలీ ఇడియోమాటిక్ లాంగ్వేజ్లో మాట్లాడతారు ఆయన. ఆ లాంగ్వేజ్ అర్థం చేసుకోవడం ఈయనకి వచ్చేది కాదు. కొంచెం కొంచెం తెలుగు వచ్చు కానీ అంత ఆ భాషను అర్థం చేసుకోవడం అనేది ఆయనకు వచ్చేది కాదు. సో he requested ఒకరోజు వచ్చి, చౌదరి గారు ఏమి అనుకోవద్దు, నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని. ఏంటి అని అంటే, నేను రేపు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలి, నాకు కొంచెం మీరు ట్రాన్స్లేటర్గా ఉంటారా అని చెప్పేసి అని అన్నారు. అంటే నాకు అర్థం కాలేదు. సరే ఫ్రెండ్స్ కదా, సరేలే అని చెప్పేసి అని వస్తానులే అనేసి అని అన్నా. అన్న తర్వాత మీరు రెడీగా ఉండగలుగుతారా త్రీ థర్టీకి అనేసి అని అన్నారు. బాగుంది, త్రీ థర్టీకి అంటే ఓకే, త్రీ థర్టీకి నేను ఫ్రీ అయిపోతాను, టూ థర్టీ కల్లా ఫ్రీ అయిపోతాను వెళ్ళిపోతాను. అంటే ఫ్రీ ఏ టూ థర్టీ మేడం?
మీరు ఆఫ్టర్నూన్ అనుకున్నారా?
తెల్లారుజామున మూడున్నరకి అన్నాడు. తెల్లారుజామున మూడున్నరకి ఏం ఇంటర్వ్యూ, నేను నీకేం ట్రాన్స్లేట్ చేయాలి రా భయ్, ఏంది సంగ, ఏంటి విషయం ఏంటి, అసలు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని అంటే ఎన్టీఆర్ గారి దగ్గరికండి అని చెప్పేసి అని అన్నాడు. అంటే అట్ the same time ఆయన నన్ను అడగడానికి కూడా కారణం ఇంకొక సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు అక్కడ. అట్లా ఆయన ద్వారానే ఇతను పరిచయం నాకు. ఆయన ఏమన్నారంటే, సార్ ఆయన పొద్దున్నే టైం ఇచ్చాడు, ఇదేంటి ఆయన భాష ఏమో నాకు సరిగ్గా అర్థం కాదు, ఇది అది అని అంటే అప్పుడు ఆయన అన్నారన్నమాట, ఇదిగో ఈవిడ్ని తీసుకుపో అని, ఈవిడ తీసుకెళ్ళి ఈవిడ బాగా ట్రాన్స్లేట్ చేస్తుంది నీకు, ఈవిడకి అర్థమవుతుంది అని చెప్పేసి అని అనగానే అప్పుడు అడిగారు ఆయన ఇలాగా, రేపు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాలి వస్తారా అని చెప్పేసి అని. ఒక్కసారి నాకు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే ఎన్టీఆర్ గారి దగ్గరికి అండి అనగానే ఒకసారి షాక్ అనమాట
లోపలంతా ఇలా ఒకసారి.
ఎందుకంటే ఆయనతో చిన్నప్పటి నుంచి నాకు కొన్ని అనుకోకుండా కొన్ని అనుభూతులు ఉన్నాయి. అది ఎప్పుడైనా సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్తాను నేను. ఎన్టీఆర్ గారి దగ్గరికి నేను వస్తా నేను వస్తా నేను వస్తా రెడీ అయిపోయింది. ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత అసలు నిద్ర పట్టదు. ఆయన్ని చూడాలి, రేపు పొద్దున ఆయన నన్ను ఏమని పిలుస్తారు, నేనేం సమాధానం చెప్పాలి, నన్ను ఏం అడుగుతారు, నేనేం చెప్పాలి, ఇవన్నీ ప్రాక్టీస్ అనమాట. అద్దంలో కూర్చొని ఎలా నించోవాలి, ఎలా చూడాలి, ఎలా మాట్లాడాలి, అన్నీ ఒకటే ప్రాక్టీసు. అంటే పిచ్చి పిచ్చిగా చేయడం అనమాట. అప్పుడు చిన్నతనం అది.
ఏంటిది నా ఇంటర్వ్యూ ఆయనకైతే ఆయన నాతో ఎందుకు మాట్లాడతారు? అసలు నన్ను లోపలికి రానిస్తారంటే ట్రాన్స్లేటర్ కాబట్టి ఖచ్చితంగా రానిస్తారు. కానీ నేనేం అడగాలి ఆయన్ని? ఏ క్వశ్చన్లు అడగాలి? అప్పుడు దాకా బోల్డన్ని బుర్రలో ఉండే అనమాట. ఇది అడుగుదాం, ఇది అడుగుదాం, ఇది అడుగుదాం, ఇలా అడుగుదాం. అట్లా ప్రాక్టీస్ మూడున్నర అయిపోయింది, మూడు అయిపోయింది. ఆహా రెండున్నరకే ఇంకా అప్పుడు ఫ్రెష్గా రెడీ అయిపోయి రెండున్నర నుంచి కూర్చున్నారు వీడు ఎప్పుడు వస్తాడా అని. అప్పుడు సెల్ ఫోన్లు అవి ఏం లేవు అనమాట, ల్యాండ్ లైన్సే ఉండేవి. సరే ఇక వచ్చిన తర్వాత త్రీ ఓ క్లాక్కి బయలుదేరి వెళ్ళాం. బయలుదేరి వెళ్ళిన తర్వాత ఇక్కడ రోడ్ నెంబర్ థర్టీన్ అనుకుంటా, దాంట్లో ఉండేవారు ఆయన. పొద్దున్నే వెళ్ళేసరికి మేము అనుకున్న రోడ్డు మీద ఎవ్వరు లేరు. అందులో హైదరాబాద్లో తెల్లారుజామున మూడింటికి డెడ్ అర్ధరాత్రి ఉన్నట్టు ఉంటుంది. అర్ధరాత్రి ఇక్కడ మనుషుల సంచారం ఉంటుంది కానీ త్రీ ఓ క్లాక్ ఎవరు ఉండరు కదా.
అవును.
ప్రశాంతంగా వెళ్తాం. మళ్ళీ రిహార్సల్స్ చేసుకున్నా, ఈ క్వశ్చన్ అడగాలి, ఈ క్వశ్చన్ అడగాలి అని. ఎవ్వరు లేరు బాబోయ్, ఇంత తెల్లారుజామున అసలు ఆయన తలుపు తీస్తాడా? ఆయన ఏం చేస్తాడు? ఇంత పొద్దున్నే ఎట్లా లేస్తాడు ఆయన? ఆయన పొద్దున్నే ఎందుకు రమ్మనాలి అని ఇలా వచ్చేసాం.
నైట్ నుంచి పొద్దునకు ఒక వెయ్యి క్వశ్చన్స్ వేసుకున్నట్టున్నారుగా.
<laughs> అసలు వెయ్యి లెక్క పెట్టడానికి లేదమ్మా, ఎన్ని సెకండ్స్ అంటే సెకండ్కి ఒక ఆలోచన వచ్చేస్తుంది కదా మనకి.
అదే అన్ని ఆలోచనలు లైఫ్ టైం మొత్తంలో కూడా మీరు ఆలోచించి ఉండరేమో.
Might be.
అర్థమవుతుంది.
<laughs> వెళ్ళిపోయాను నేను. ఆ వెళ్ళిన తర్వాత వెళ్ళి చూసేసరికి నాకు షాకు. ఆయన ఆయన ఇంటి దగ్గర నుంచి రోడ్డు మీద వరకు కూడా క్యూ ఉన్నారు జనము. అంటే ఏంటి వీళ్ళందరూ అని అడిగితే వాళ్ళందరూ ఎవరు, అప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్స్కి బీఫామ్ తీసుకుంటానికి వచ్చిన ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అనమాట. <laughs> మొత్తం లీడర్లో తెల్లారుజామున నిలబడి ఉన్నారు, క్యూలో నిలబడి ఉన్నారు. ఆయన ఇంటి నుంచి క్యూ ఉంది పెద్దగా, ఆ ప్రిన్సెస్లో బోల్డ్ మంది ఉన్నారు. బాప్రే, అసలు వీళ్ళు రాత్రి నిద్రపోయారా, ఇక్కడే పక్కలేసుకుని పడుకున్నారా అన్న తర్వాత వాళ్ళ బయటికి వెళ్ళి ఈయన ఏదో ఎవరు వేరే వాళ్ళకి చెప్పారు.
అదే కదా.
చెప్పిన తర్వాత లోపలికి రండి అన్నారు. అన్న తర్వాత వెళ్ళాను. వెళ్ళేసరికి అందరూ అడ్డం ఉన్నారు. ఆ లోపల ఆయన రూము ఎదురుకుండా ఆయన హాల్లో ఇట్లా దివాన్ మీద, I mean దివాన్ కాదు, పరుపు మీద కూర్చుంటారు, కిందే కూర్చుంటారు, ఇట్లా కాలు మీద కాలేసుకుని పరుపు మీద కూర్చుంటారు ఆయన.
హ్మ్.
ఒకసారి చూడంగానే అసలు ఏంటిది, ఆ స్పర్శ లేదు నాకు, మా నోట్లో మాట లేదు నాకు.
మీరు చెప్తుంటే నాకు కూడా లేదు.
<laughs>
నేను అక్కడికి వెళ్ళాను విజువల్ నాకు.
అసలు నాకు నడుస్తున్నానా కూర్చుంటున్నానా ఏం జరుగుతుందో కూడా తెలియదు నాకు. ఆయనే చూస్తున్నాను. ఇలా చూశారు. ఆ చూపమ్మ ఇలా తిరిగి చూడంగానే, ఇలా చూడగానే ఒక పులి గనక ఇలా చూస్తా చూడు, ఆ కళ్ళు అలా ఉంటాయి ఆయనవి. ఆయన కొన్ని సినిమాల్లో చూసారో లేదో, అసలు ఆయన ఆ నొసటితోటి కళ్ళతోటి ఆ భావాలు నాకు బాగా ఇష్టం అనమాట. సో నేను వాటికేసి చూస్తున్నా. ఇలా చూశారు. <clears throat> రండి బ్రదర్ అని ఆయన్ని పిలిచారు. పిలిచిన తర్వాత వీరెవరు అన్నారు. అనగానే నా ఫ్రెండ్ అండి అని చెప్పేసాను. ఓ మీ పేరేమి అన్నారు. అంటే నా పేరు చెప్పా. ఏమి అన్నారు. ఏంటి ఏం చెప్పలేదు అక్కడ.
లోపల నుంచి మాట రాలేదు ఆయన్ని చూసి, వణుకొస్తుంది, వణుకు తన్మయత్వము అన్నీ కలగలిపి
నేను క్యూరియస్‌గా ఏం చెప్పారా అని నేను క్యూరియస్‌గా మీ పేరే చెప్పారా? మర్చిపోయి ఇంకేమైనా
చెప్పాను, కానీ లోపల నుంచి మాట రాలేదు బయటికి. అన్నారు ఆయన. అనగానే అప్పుడు ప్రియా అదొక్కటే వచ్చింది. ఆ అనగానే ఎవరికి అన్నారు. అది చమత్కారం అనమాట. ఒకసారి భయం వేసింది బాబాయ్ అనేసి అనగానే, మీరు అందరికీ ప్రియమైన వారు, మీరు చాలా వృద్ధిలోకి వస్తారు, కూర్చోండి అన్నారు. అప్పుడు నేను I'm nothing అమ్మా, బహుశా ఆ మహాత్ముడి మహానుభావుడి ఆశీర్వాదాలే ఇవాళ నాకు ఇంత ఈ యొక్క మీరు అడిగారు ఎలా వస్తాయండి మీకు ఈ పదాలు, ఆయన్ని చూస్తూ బ్రతికేశామమ్మా.
ఆ బ్లెస్సింగ్సే.
మీకు మీకు తెలీదు, మా ఇంట్లో ఒక పిచ్చి, అలాగని చెప్పేసి అని అదేదో నెత్తినేసుకొని మేము అదే విషయంలో ఉంటామనేది కాదు. ఇప్పటికీ మీ నమ్మరు, మా ఇంట్లో ఒకళ్ళు ఉంటారు, మా బాబాయ్ ఉంటారు. అసలు ఆయన మా ఇంట్లో టీవీ ఆన్ చేస్తే, ఇంక ఇప్పుడు కొద్దిగా మారారు కానీ ఆయనకి సెవెంటీ ప్లస్ ఉంటే ఎన్టీ రామారావు గారి సినిమా తప్ప ఇంకే సినిమాలు ఉండవు. మేము ఆ వీసీఆర్లో క్యాసెట్లు చూడాలన్నా ఆయనయే ఉండాలి. అలా చూసి చూసి ఆయన ఆయన గురించి చెప్తూ ఉండేవారు. ఆ సినిమా ఈ సినిమా తీసేటప్పుడు ఇది ఇలా జరిగింది, ఈయన ఇలా చేశారు అలా చేశారు అని ఆయన గురించి చెప్తూ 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 అలా మాకు ట్యూన్ అయిపోయింది అనమాట బ్రెయిన్ ఆయన పట్ల.
వీరాభిమాని.
అంటే వినడమే కానీ చూడడం ఇది. సో ఆ పదాలు, ఆ భాష, ఆ రాజసము, ఆ రాజసం ఏమన్నా ఉందా అండి?
మీ ఫ్యామిలీలో ఆ అదృష్టం దక్కింది మీకేనా?
నాకే. <laughs> ఫ్రాంక్లీ I'm saying, first చూసింది నేనే, అంత దగ్గరగా ఇంటరాక్ట్ అయ్యింది నేను. తర్వాత మళ్ళీ పార్టీ వర్షన్లో మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో నాకు తెలియదు కానీ బట్ ఆ అదృష్టం మాత్రం నాకే.
ఆ ఇంటరాక్షన్ ఎంత కాలం కొనసాగింది?
దాదాపు ఒక ఆయనకి <laughs> పదవి పోయేంత వరకు.
ఓకే.
ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంచెము గ్యాప్ వచ్చిందమ్మా. అంత అంత ఇది ఉండేది కాదు. తర్వాత కొద్దిగా గ్యాప్ అనేది వచ్చింది. అంటే సెక్యూరిటీ అవన్నీ ఉంటాయి కదా. ఎంత మనము ఆయన ఒకటి ఆయనలో నాకు నచ్చింది ఏంటి అని అంటే, ఆయన ఇట్లా ఒక బౌండరీ గీసేస్తారు ఆయన చుట్టూ. గీసేసి ఎంతటి వాళ్ళైనా దాంట్లోకి రానివ్వరు.
ఓకే. ఆ అలవాటు మీకు కూడా ఉంది కదా!
ఆయన అధికారంలో ఉన్నారు అంటే ఒక బౌండరీ గీసేస్తారు. అది కొడుకులు అవనివ్వండి, కోడళ్ళు అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, వాళ్ళకే దాంట్లోకి స్పేస్ లేదు అని అంటే ఇంకా మాలాంటి వాళ్ళము ఎలా ఉంటాం? ఇంకా అసలు నాకు అసలు అప్పుడు అప్పుడు అడ్మినిస్ట్రేషన్ రాజకీయాలు కూడా తెలియవమ్మా.
యాక్చువల్‌గా చాలా మందికి తెలిసిన విషయం కాదిది. నేను కూడా అడుగుతున్నాను. మీ చుట్టూ కూడా ఎప్పుడూ ఒక బౌండరీ ఉంటది. అందులోకి మీరు కూడా ఎవరిని రానివ్వరు.
Hundred percent
ఆ బౌండరీ అక్కడి నుంచే నేర్చుకున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను కదా, ఇవాళ నా లైఫ్లో ఒక డిసిప్లిన్ ఉందన్నా, ఇవాళ నేను మాట్లాడేటటువంటి ప్రతి వాక్కు జనం రిసీవ్ చేసుకుంటున్నారన్నా, ఆయన ఎప్పుడు ఒకటే మాట అనేవారు, జనం జనం జనం. పిచ్చి ఆయనకి జనం అంటే. మేము విన్నది, నేను చూసింది.
ఆ జనం అనేటటువంటి ప్రజలే దేవుళ్ళు అని నమ్మినటువంటి ఏకైక నాయకుడు నాకు తెలిసి ఆయనే. తర్వాత మళ్ళీ నేను రాజశేఖర్ రెడ్డి గారిని చూశాను నేను అలాగా.
ఇంతకీ భయం తగ్గిందా ఫైనల్‌గా కొంతకాలం తర్వాత?
అప్పుడే తగ్గింది.
ఉందా?
<laughs> అప్పుడే తగ్గింది. అసలు చాలా ఆ తర్వాత వారు ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఇంటర్వ్యూ తీసుకున్నంత వరకు ఇంకింతే ఇలా బుగ్గన చేపెట్టుకుని చూస్తూనే ఉన్నాను. ఆయన బాగా ఆయన ఎన్టీఆర్ గారికి తమిళ్ రాదు. వారు తెలుగులోనే మాట్లాడుతూ ఉంటే పక్కనే వేరే ట్రాన్స్లేటర్ ఒక ఇంకొక ఆయన బీబీసీ నుంచి కూడా ఇంకొక రిపోర్టర్ వచ్చి ఉన్నారనమాట. అక్కడ ఒక జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తా నేను. ఆయన గొప్పతనం ఏంటి, తర్వాత ఆయన ఎలాంటి ఆయన ఇప్పుడు మీరు అన్నారు కదా ఏ ఏ ఇష్యూనైనా ఎలా మాట్లాడేస్తారు మేడం అట్లా ఎట్లా అని అంటే, ఇలాగే కూర్చొని ఉంటే ఆ బీబీసీ జర్నలిస్ట్ ఉన్నారు అక్కడ. ఉన్నప్పుడు అందరూ వచ్చి బీఫామ్స్ తీసుకోవడానికి వచ్చారు అని అంటున్నారు కదా, వీళ్ళతో మాట్లాడుతున్నారు వారు, ఆయన వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఏవో జరుగుతూ ఉన్నాయి అక్కడ, మేము ఆ పక్కన కూర్చొని ఉన్నాము. అందరూ వచ్చి ఆయన కాళ్ళకి మొక్కి ఆ బీఫామ్ తీసుకుని వెళ్తున్నారు. ఆ మిగిలిన వాళ్ళు వాళ్ళతో వచ్చిన వాళ్ళు కూడా ఆయన కాళ్ళకి మొక్కుతున్నారు. ఇతను చూసి చూసి why don't you discourage them అన్నాడు. కాళ్ళకి మొక్కడం అంటే అంటే ఒక మనిషికి కాళ్ళకి మొక్కటం అనేది ఇప్పుడు ఇప్పుడు ఆయన ద్వారానే జనమందరికీ వచ్చింది. నిజం చెప్తున్నా, ఇవాళ అందరూ లీడర్లకి పానాసారం పడుతున్నారు, అందరినీ ఇది చేస్తున్నారు అని అంటే అది ఆ లీడర్కి ఆయన తీసుకొచ్చినటువంటి ఇదే. అది ఇప్పుడు జనాలందరూ బలవంతంగా అడాప్ట్ చేయించారు జనాలతోటి తప్ప స్వతహాగా వచ్చింది మాత్రం ఆయన నుంచే. అతను అడిగాడు, why don't you discourage them అన్నాడు. Am I encouraging them? ఇలా పెట్టి ఆయన చెయ్యి ఇలా అంటారు కదా, ఆమ్ I encouraging them అన్నాడు. అంటే నాకు పెట్టమని అడుగుతున్నానా నేను, ఎందుకు వాళ్ళని వారించరు ఎందుకు అని ఇతను అడిగాడు.
యెస్. యెస్. అర్థమైంది.
ఆమ్ I encouraging them అన్నాడు. అంటే ఇంత షార్ప్ ఆన్సర్. ఎస్ ఎగ్జాక్ట్లీ, చెప్పక్కర్లే. ఆయన వెళ్తూ వెళ్తూ ఆయన మొక్కెళ్ళాడు. <laughs> అలా క్వశ్చన్ చేసినటువంటి వ్యక్తి దాదాపు మేము రెండు గంటలు కూర్చొని ఉంటాం అక్కడ. ఆ టూ అవర్స్లో అతన్ని అతన్ని ఆ ఇష్యూ చూసి అతనితోటి మాట్లాడి ఇంటర్వ్యూస్ తీసుకుని అన్నీ అయిపోయిన తర్వాత వెళ్తూ వెళ్తూ అతను ఎన్టీఆర్ గారికి మొక్కి వెళ్ళాడు అనమాట. అన్న ప్రత్యక్ష సాక్షి నేను.
హ్మ్.
సో ఆ నేను ఇప్పుడు మీరు అడిగారు కదా, అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వచ్చింది అంటే తను చేసేటటువంటి పనిలో ఉన్న తపస్సు, అంకిత భావము, ఇవి రెండు ఆయన దగ్గర నుంచి నేర్చుకున్న విషయాలమ్మా. డిసిప్లిన్, సెల్ఫ్ రెస్పెక్ట్, ఎప్పుడు నాకు ఇదే చెప్పేవాడు, సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మాభిమానం ఉండాలి. చౌదరి గారు అని పిలిచేవారు ఇలా పెట్టి, చౌదరి గారు ఆత్మాభిమానం ఉండాలండి, అది లేని చోట మనం ఉండొద్దు.
అది ఇవ్వని చోట ఇవ్వని వారు మనకు అక్కర్లేదు. మాట తిప్పం, మాట తప్పం, మడమ తిప్పం, అలాగే ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మీరు చిన్నవారు, మీరు ఎదగాలి. ఎదగాలంటే డిస ఒకసారి ఇప్పుడు ఏదో ఇష్యూ మీద లేటుగా వచ్చాను, ఒక ఐదు నిమిషాలు లేటుగా వచ్చాను. అప్పుడు చెప్పిన మాట ఇది, సమయము దేన్నైనా తేవచ్చు, సమయాన్ని తేలేము. ఒక నిమిషం మన జీవితంలో నుంచి పది నిమిషాలు లేట్ అయితే ఏం లే అనుకుంటారు, కానీ మన జీవితంలో నుంచి పది నిమిషాలు వెళ్ళిపోయినాయి అని చెప్పేవారు.
అంత గొప్ప గొప్ప వాళ్ళు టైంని అంత ఫాలో అవ్వడం వల్లే అలా అవుతారేమో కదా!
ఆబ్వియస్లీ అమ్మా, నిజం చెప్తున్నాను కదా. వాళ్ళు చేసే వృత్తిని ప్రేమించారు, అలాగే వృత్తిలో డిసిప్లిన్ని ప్రేమించారు, వాళ్ళని వాళ్ళు ప్రేమించుకున్నారు.
హ్మ్.
కాబట్టి ఈ రోజు కాదు, తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా ఈ మహాత్ముడు అంతే ఉంటారు, అమరులంతే.
ఒక పాజిటివ్ వైబ్ తీసుకొచ్చారు సడెన్‌గా.
ఏంటో మీరు ఎందుకు సడన్ గా అడిగారు? నన్ను అడిగిన కాన్సెప్ట్ వేరు, ఇక్కడ మీరు మాట్లాడేది వేరు, నాకు అర్థం కాలేదు. నిజంగా నిజంగా I'm very much thankful to you అమ్మా. కొన్ని సంవత్సరాల తర్వాత నేను వారిని గుర్తు చేసుకున్నాను. నేను దాదాపు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ తర్వాత గుర్తు చేసుకున్నాను నేను వారిని.
మాట్లాడాల్సొచ్చిందంటే బేసిక్‌గా హ్మ్, మన పరిచయం చాలా తక్కువ. కానీ ఆ తక్కువ పరిచయంలో గూడా మీరు నాకొక వంద సార్లు ఎన్టీఆర్ గారి గురించి మాట్లాడారు.
అవునా?
అంటే నాకు మాట్లాడారు.
తెలీదు, తెలీదు, తెలీదు.
మీకు తెల్ మీకు తెలీదు. మీకు తెలియకుండానే మీరు మాట్లాడారు.
కానీ ఒకటి, ఎవరినైనా కరెక్ట్ చేయాలన్నా కూడా నేను వారినే తీసుకుంటా.
అండ్
అలాగే ఎవరినైనా గద్దించాలన్నా కూడా వారే ఇన్స్పిరేషన్ నాకు.
అండ్ మీ గురించి అంటే నేను మిమ్మల్ని ఈ తక్కువ టైంలో నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేసిందేంటంటే, ఆయనలానే మీరు కూడా మెంటాలిటీ ఏదో చూడ్డానికి స్ట్రాంగ్ అన్నట్లు కనబడతారు. బేసిక్‌గా ప్రియా చౌదరి గారు బయట అందరికీ తెలిసింది వేరు. బట్ స్వతహాగా ఆవిడ మెంటాలిటీ వేరు. బయట నేను చాలా లాజికల్ పర్సన్ని అని చెప్తారు. But you are not logical. You are completely emotional person. N T R గారిని గుర్తు చేయగానే కళ్ళెమ్మట నీళ్ళొచ్చాయంటే how you are emotional అనేది నాకు అర్థమైంది.
ఈరోజు నా లైఫ్లో ఉన్న ప్రతి సక్సెస్ ఫస్ట్ వెళ్ళేది నా తల్లిదండ్రులకైతే, నెక్స్ట్ ఆయనదేనమ్మా, ఆయనదే. ఎందుకంటే నా తల్లిదండ్రులు ఎందుకంటే ఈ జన్మనిచ్చారు. అగైన్ నాకు ఒక జీవితాన్ని చూపించి ఆ జీవితానికి ఒక దిక్సూచిగా ఉన్నది మారి ఆయన నాకు చూపించింది అయితే he is one and only the person forever and ever and ever.
అర్థమవుతుంది. మీ జీవితంలో ఆయన ఏం చూపించారన్నది మేమైతే దగ్గరుండి చూడకపోయినా గానీ, మీ ఎక్స్‌ప్రెషన్స్ తోటి, మీ ఫీలింగ్స్ తోటి, మీకొచ్చే మీరు ఆపుకుంటున్న కన్నీళ్లతోటి అది మాకు అర్థమైపోతుంది. ఎనీవేస్ thank you అండి. Thank you so much.